నీతో దేవుని చిన్న మాట. ప్రియ శ్రోతలందరికీ నా వందనాలు. మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని, వాక్యం ద్వారా స్థిరపరచబడాలని ప్రార్థిస్తున్నాను. ఈరోజు దేవుని వాక్యము గలతీ పత్రిక 3వ అధ్యాయము 19వ వచనం. అలాగైతే ధర్మశాస్త్రం ఎందుకు? ఎవనికి ఆ వాగ్దానము చేయబడెనో ఆ సంతానము వచ్చే వరకు అది అతిక్రమములను బట్టి దానికి తరువాత ఇయ్యబడెను. అది మధ్యవర్తి చేత దేవదూతల ద్వారా నియమింపబడెను. ప్రియా దేవుని బిడ్డలారా, అలాగైతే ధర్మశాస్త్రం ఎందుకు? ధర్మశాస్త్రం గ్రీకులో నోమోస్, హీబ్రూలో తోరా అనే పదానికి ఉపదేశం లేదా నిర్దేశకత్వం అని అర్థం. ధర్మశాస్త్రం అంటే 10 ఆజ్ఞలు, పంచకాండాలు, లేక పాత నిబంధనలో ఏదైనా ఆజ్ఞ అయినా కావచ్చు. ఇక్కడ పౌలు వాడిన ధర్మశాస్త్రం అనే మాటలో మోషే ధర్మశాస్త్రంలోని బలియాగాలు కూడా ఇమిడి ఉన్నాయి. ధర్మశాస్త్రం గురించి పౌలు అనేక విషయాలు చెబుతూ ఉన్నాడు. అపరాధము వలన దేవుడు దాన్ని ఇచ్చాడు. అంటే పాపం అనేది దేవుని చిత్తాన్ని ఉల్లంఘించడమని చూపించడానికే అలాగా దేవుని కృపా కనికరాల కోసం, క్రీస్తులోని రక్షణ కోసం మానవునిలో ఉన్న ఆశను అజాగృతం చెయ్యడానికి దాన్ని ఇచ్చాడు. నిబంధన ధర్మశాస్త్రం పవిత్రమైనది, మంచిది, న్యాయమైనది అయినప్పటికీ అది ఆధ్యాత్మిక జీవాన్ని, నైతిక బలాన్ని ఇవ్వలేదు. విశ్వాసం ద్వారా క్రీస్తునందలి రక్షణ వచ్చేంత వరకు ధర్మశాస్త్రం అనేది ఒక తాత్కాలిక బాల శిక్షకునిగా లేదా బోధకునిగా దేవుని ప్రజలకు ఉంచడం జరిగింది. దేవుని ప్రజల విషయంలో ఆయన చిత్తాన్ని ధర్మశాస్త్రం ప్రత్యక్షపరిచింది. ఆయన ప్రజల పాపాలకు ప్రాయశ్చిత్తమైన రక్త బలులను గురించి వివరించింది. అది క్రీస్తు ప్రాయశ్చిత్త మరణాన్ని కూడా సూచించింది. విశ్వాసం ద్వారా నీతిమంతులుగా తీర్చబడేందుకు మనల్ని క్రీస్తు దగ్గరకు నడిపించడానికి ధర్మశాస్త్రం వచ్చింది. కానీ ఇప్పుడు క్రీస్తు వచ్చాడు కాబట్టి ధర్మశాస్త్రం తాలూకు పర్యవేక్షణ ముగిసినట్లే. కాబట్టి ఇక మనం రక్షణ కోసం పాత నిబంధన, దాని నియమాలు, బలుల వైపు చూడకూడదు. ఇప్పుడు రక్షణ అనేది క్రీస్తుకు చెందడం ద్వారా వస్తుంది. ఇట్లు మీ సహోదరి భాగ్యం. మరణాత. షలోం.